దీనికి కావలసిందల్లా ఫస్ట్ మనం అదోండా kayalu తీసుకొని కట్ చేసి ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇగో ఇందులో గింజలు ఉంటాయి చూడండి, ఇగో గింజలు, ఇగో ఈ గింజలు తీసేయాలి. ఆ గింజలు తీసేయాలి, గుజ్జు మాత్రం ఉంచాలి, గింజలు మాత్రమే తీసేయాలి. చూడండి, ఇగో ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత ఇగో ఇగో ఈ గింజలు మాత్రమే తీసేయాలండి. ఇగో ఈ గింజలు మాత్రమే తీసేయాలి, ఈ గుజ్జు ఉంచుకోవాలి. ఫ్రై చేస్తాను, దీన్ని ఏం చేయాలంటే ఫ్రై చేస్తాను. ఇగో ఇగో ఇలా గుజ్జు మంచిగా ఉన్నది చూడండి. ఇగో ఇట్లా అంటే ఇగో ఇటుకనే ఎగిరిపోతాయి. ఇది ఉడికింది ఆల్రెడీ. ఈ గింజలు మాత్రమే ఇగో ఇట్లా వస్తాయి గింజలు. ఈ గింజలది మాత్రమే తీసి పారేయాలి, పక్కకు పారేయాలి. తర్వాత ఒకవేళ మీరు ఫ్రై చేస్తేనో చింతపండు రవ్వలేసి ఫ్రై చేయాలి, తాలింపు చేయాలి. ఎల్లిపాయ, జీలకర్ర, మెంతి పొడి, ఉల్లిగడ్డ, మిర్చి ఇవన్నీ వేసుకొని తాలింపు చేసుకోవాలి. లేదు పులుసు పెట్టుకుంటున్నావు చింతపండు చారు పిసికి ఇలా పోయాలి. ఈ వాటర్ మాత్రం వంపేయాలి. ఇట్లా నురుగ వస్తుంది, అప్పుడప్పుడు ఈ నురుగు అనేది తీసేయాలి. మనం ఉడకబెట్టంగా ఈ నురుగ వస్తే తీసి పారేయాలి. ఈ బ్యాక్టీరియా అనేది ఏమైనా ఉంటే పోతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఫ్రై చేసుకోవాలంటే వాటర్ ఉండదు దీనిలో. పులుసు పెట్టుకోవాలంటే తాలింపు చేసి పులుసు పోస్తే కథం, చేపల పులుసు ఏ విధంగా పోస్తారో ఆ విధంగా పోయాలి. పోసినట్టు ఏంటంటే మస్తు రుచికరమైన ఆదొండ కర్రీ రెడీ అవుతుంది. దీన్ని అన్నంలో తింటే సేమ్ మన బోడ కాకరకాయ కూర తిన్నట్టు టేస్ట్ వస్తుంది. కాబట్టి మీరు కూడా వండుకొని తినండి. దీని ద్వారా నొప్పులు అనేటివి, బాడీ పెయిన్స్ అనేటివి తగ్గుతాయి, కంపల్సరీ తగ్గుతాయి. ఇది ఆయిటికి మాత్రం ఒక నాలుగు సార్లు వండుకొని తినాలి. అంటే వర్షాకాలంలో మాత్రం ఒక నాలుగు సార్లు వండుకొని తినండి. తింటే ఖచ్చితంగా నడుము నొప్పులు అనేటివి తగ్గుతాయి. ఏమైనా రోగాలు ఉన్నా కూడా ఖచ్చితంగా పోతాయి. మేము చాలాసార్లు వండుకొని తిన్నాం, మీరు కూడా తినండి, మీకు దొరుకుతాయి. నమస్కారం అండి.